ఇది వచ్చేసి చామదుంపల పులుసు అనమాట. దీనిలోకి కాంబినేషన్ నేను రాగి ముద్ద చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో చూద్దాం. Welcome to Devaki Nandana. ఈరోజు నేను రాగి ముద్ద అండ్ చామదుంపల పులుసు చేస్తాను. ఈ కప్పుతో ఒక కప్పు నేను బియ్యం రవ్వ తీసుకున్నాను. ఒక 5 కప్పులు వాటర్ తీసుకుందాం. హాఫ్ స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నాను. కల్లుప్పు, రుచికి సరిపడా కల్లుప్పు. ఇది ఒక కప్పు బియ్యం రవ్వ. రాగి ముద్ద అన్నాను కదా, రాగి పిండి ఇది ఒక కప్పు. ఈ కప్పు తీసుకుని ఒక 1.5 కప్పు వాటర్ పోసుకుని నీళ్ళతో ఒక పలచగా గంజి పౌడర్ కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో వాటర్లో పూర్తిగా కరిగిపోయేటట్టుగా ఈ రాగి పిండిని కలిపేసుకోవాలి. వాటర్ వేడైనాయి కదా, ఈ వేడైన వాటర్లో ఈ ఒక కప్పు బియ్యం రవ్వ, ఈ బియ్యం రవ్వ ఇలా పోసుకుని కొంచెం బాగా ఉడకపెట్టుకోవాలి. ఇది ఇలా 3 వంతులు ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఈ రాగి పిండి కలుపుకున్నాం కదా వాటర్లో, ఇది దీనిలో పోసేసుకోవాలి. కొంచెం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇది సిమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఇది దగ్గర పడే వరకు ఉడకబెట్టుకుందాం. ఈలోపు నేను పులుసు వేయటం కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి చామదుంపలు చిలకడ దుంపలు కలిపి పులుసు అనమాట. వీటిలోకి అంటే రాగి ముద్దలోకి ఏదైనా కానీ పులుసు చాలా బాగుంటుంది టేస్ట్. పెట్టాను. స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఒక ఎండుమిర్చి, ఒక 5 వెల్లుల్లి కొంచెం దంచాను, స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు, స్పూను శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ సన్నగా కట్ చేశాను, 2 పచ్చిమిర్చి, చిన్న టమాటా సన్నగా ముక్కలు కట్ చేశాను. ఇవి వచ్చేసి చిలకడ దుంప ముక్కలు ఇలా కట్ చేశాను బటన్స్ లాగా. ఒక కప్పు కాయ, ఒక హాఫ్ ములక్కాయ, ఒక 6 ముక్కలు వచ్చినాయి అన్నమాట, చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. చామదుంపలు ఉడకబెట్టి, కడిగి ఉడకబెట్టి ఒక 2 విజిల్స్ రానిచ్చాను కుక్కర్లో. ఉడకబెట్టేసి ఇలా ముక్కలు కొంచెం హాఫ్ హాఫ్గా ముక్కలు కట్ చేసుకున్నాను. ఒక 10 చామదుంపలు తీసుకున్నాను. ఇది వచ్చేసి 2 మెంబర్స్కి వస్తుంది ఈజీగా. అది కూడా కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. కారం ఒక 2 స్పూన్స్, అంటే ఇది వచ్చేసి చిన్న స్పూన్ అనమాట, అందుకని 2 స్పూన్స్ వేస్తున్నాను. మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. బాగా కలుపుకుని పులుసు తీసాను. ఇది కూడా దీనిలో ఇలా పోసేసుకుని లాస్ట్ వరకు పోయకుండా కొంచెం ఏమన్నా తరకలు ఉంటే కనుక ఇలా చేత్తో తీసేసుకోండి, అంటే చాలా బాగుంటుంది. పంచదార కానీ బెల్లం కానీ మీ ఇష్టం. నేను బెల్లం వేస్తున్నాను, బెల్లమే బాగుంటుంది. ఇది కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచుకుందాం. ఇలా సైడ్కి పెట్టుకోండి, ఎందుకంటే పులుసు కదా పొంగుతుంది బయటికి. ఒకసారి చూద్దాం.
ఆల్రెడీ చామదుంపలు ఉడికిపోయినాయి. చిలకడ దుంప వచ్చేసి చాలా ఈజీగా బాయిల్ అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. మనం ఇది కట్టేసుకుందాం. పొయ్య అయిపోయింది. కొత్తిమీర కొంచెం యాడ్ చేస్తున్నాను. పులుసు కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రాగి ముద్ద కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇట్లా గిన్నెకి నెయ్యి రాసుకున్నాను, దీనిలోకి తీసుకుందాం. ఈ రాగి ముద్ద కూడా హెల్త్కి చాలా మంచిది. ఒకప్పుడు గీత ఇస్తే నేను ఇష్టంగా తినేదాన్ని కాదు, ఆంటీ మంచిది తినండి తినండి అనేది. నాకు ఇప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాను. ఎముకలకి అంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది రాగి ముద్దలో. ఎప్పుడు రోజు డైలీ అన్నం కూరల కన్నా కూడా ఇలా రాగి ముద్ద కూడా చేసుకుని తినొచ్చు. ట్రై చేయండి. ముద్దలోకి కాంబినేషన్గా నేను చామదుంపలు చిలకడ దుంపలు కలిసి పులుసు చేశాను. హెల్దీ వంటలు చేసుకోండి, హెల్దీగా ఉండండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. Thank you so much. Thank you.